Hi friends, welcome to our channel. Y S R C P government యొక్క లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ మొబైల్ని చేరాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లేటెస్ట్ అప్డేట్స్. ఈరోజు మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ మనకి వాలంటీర్లకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ యూస్ఫుల్ మేజర్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు వాళ్ళందరికీ అయితే. ఇక అదేంటో కూడా మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతేకాకుండా మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళు పథకం ద్వారా ఏదైతే ఇళ్ల పట్టాలను అనేవి పంపిణీ చేసిన నేపథ్యంలో ఇక జియో ట్యాగింగ్ అనేది మనకి వారం రోజుల్లోనే పూర్తి చేయాలి అన్నట్లయితే మనకి సమాచారం అయితే వచ్చింది ఫ్రెండ్స్. అదేంటో కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మాత్రమే ఈ అంశాలపై మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక మ్యాక్సిమం అయితే ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్స్లోకి వెళ్దాం. టాపిక్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న గవర్నమెంట్ యొక్క లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్లో మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా అయితే పొందవచ్చు. మీరు ఇక్కడ వాలంటీర్ల సేవలకు పురస్కారాలు అంటూ మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక హెడ్లైన్స్ చూసినట్లయితే సేవా దృక్పథాన్ని పెంపొందించాలన్నదే లక్ష్యం. ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం jagan ఉగాది నుంచి వాలంటీర్ల పురస్కారాల ప్రదానం అంటూ మనకి ఈ విధంగా అయితే అప్డేట్స్ అనేవి రావడం జరిగాయి. ఇది మనకి సాక్షి నుంచి అయితే అప్డేట్ అయింది ఫ్రెండ్స్. ఇక తన ఆత్మీయులుగా భావిస్తున్న గ్రామ వార్డు వాలంటీర్ చెల్లెమ్మలు, తమ్ముళ్ళు ఈ సేవలకు గుర్తింపుగా మూడు కేటగిరీల్లో అయితే అవార్డులు అనేవి ప్రకటిస్తున్నారు. ఇక నగదు పురస్కారాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా వారు అందించే సేవలను బట్టి మూడు కేటగిరీలుగా ఎంపిక చేసి ఇక ఉగాది నుంచి వాలంటీర్ల పురస్కారాల కార్యక్రమం నిర్వహించాలని ఆదేశించారు. రాష్ట్రంలోని మూడు ప్రాంతాల్లో ఏదైతే ఈ కార్యక్రమాలకు హాజరవుతానని కూడా ప్రకటించారు. అలాగే పక్షపాతం, అవినీతికి దూరంగా సేవా దృక్పథాన్ని పెంపొందించే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని అయితే శ్రీకారం చుట్టామని కూడా మనకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పష్టం చేయడం అనేది జరిగింది. అలాగే ఇక శుక్రవారం ఆయన తన క్యాంపు కార్యాలయంలో ఈ విషయమై మనకైతే ఈ సమాచారాన్ని అయితే అందించారు. ఇక ఎవరినైతే ఈ విధంగా ఎంపిక చేస్తారు ఈ పురస్కారాలకి, ఈ అవార్డులకి, ఈ నగదు బహుమానానికి అర్హులు అంటే గనక ఇక సచ్చీలత, ఇక మూడు రోజుల్లోగా పెన్షన్ల పంపిణీ, అలాగే హాజరు, యాప్ల వినియోగం, నవరత్నాల అమల్లో భాగస్వామ్యం, అలాగే కోవిడ్ నైన్టీన్ నేపథ్యంలో సర్వే తదితర అంశాలను అయితే ఎంపికకు ప్రామాణికంగా తీసుకుంటారు అన్నట్లు మనకి ఈ విధంగా అయితే అప్డేట్ అనేది రావడం జరిగింది. అలాగే ఇక ఒక ఫస్ట్ కేటగిరీ విషయమై ఏడాది పాటు నిరంతరంగా సేవలు అందించిన వారందరి పేర్లు పరిశీలన అనేది చేయడం జరుగుతుంది. ఇందులో ఎంపికైన గ్రామ వార్డు వాలంటీర్లకు సేవామిత్ర పురస్కారం అయితే అందచేయడం అనేది జరుగుతుంది అన్నట్లు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక ఇక బ్యాడ్జ్ కూడా ఇవ్వబోతున్నారు. పదివేల నగదు అయితే బహుమతి రూపంలో ఇస్తున్నారు. ఇక సెకండ్ కేటగిరీకి వచ్చినట్లయితే మనం ప్రతి మండలం లేదా పట్టణంలో ఐదుగురు చొప్పునైతే ఈ వాలంటీర్ల ఎంపిక అనేది జరుగుతుంది. ఇక సేవారత్న పురస్కారం, అలాగే స్పెషల్ బ్యాడ్జ్ ఈ విధి విధానంలో భాగంగా ఇక ఇరవై వేల రూపాయల నగదు కూడా బహుమతి అనేది ఇవ్వడం అనేది జరుగుతున్నట్లుగా సమాచారం. ఇక థర్డ్ కేటగిరీకి వచ్చినట్లయితే మనము ప్రతి నియోజకవర్గంలో ఐదుగురు చొప్పునైతే వాలంటీర్ల ఎంపిక, ఇక వీరికి సేవా వజ్రం పేరిటైతే పురస్కారం చేయడం అనేది జరుగుతున్న నేపథ్యం అయితే ఇక్కడ మనకి వివరించారు. ఇక స్పెషల్ బ్యాడ్జ్ కూడా వీరికి ఇవ్వబోతున్నారు. అంతేకాక ఇక ముప్పై వేల రూపాయల నగదునైతే వీళ్ళకి పురస్కారంతో పాటు ఈ బ్యాడ్జ్తో పాటు ఇస్తున్నట్లుగా అయితే మనకి సమాచారం ఫ్రెండ్స్. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్గా అయితే మనం చెప్పుకోవచ్చు ఈ వాలంటీర్స్ అందరికీ. ఇదైతే చాలా important and very useful news అనమాట. కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఇక అలాగే మనకి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన నేపథ్యంలో అయితే ఈ సందర్భంగా వాలంటీర్లకు పురస్కార కార్యక్రమం వివరాలనైతే అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. ఇక మూడు కేటగిరీల్లో పురస్కారాల ఎంపికకైతే నిర్దేశించిన అర్హతలను అధికారులు అయితే ఈ విధంగా మనకి వెల్లడించినట్లయితే మనకి సమాచారం ఫ్రెండ్స్. అలాగే మనకి ఇళ్ల పట్టాలకు సంబంధించి మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. జియో ట్యాగింగ్ వారంలో పూర్తి చేయాలి అంటూ మనకి ఈ విధంగా అయితే అప్డేట్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఇది మనకి జిల్లా కలెక్టర్ ఇంతియాజ్ గారు అయితే వివరిస్తున్నారు. ఇది మనకి గాంధీనగర్ నుంచి వచ్చిన అప్డేట్ అన్నమాట. ఇక ఇళ్ల నిర్మాణానికి జియో ట్యాగింగ్ వారంలో పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఏఎండి ఇంతియాజ్ గారు అయితే ఆదేశించడం అనేది జరిగిన నేపథ్యం ఇక్కడ మనం చూడొచ్చు. ఇక స్థానిక కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో ఇళ్ల లేఅవుట్ల అభివృద్ధి, అలాగే ఇక జియో ట్యాగింగ్, మ్యాపింగ్ తదితర అంశాలపై జాయింట్ కలెక్టర్, సబ్ కలెక్టర్లు, ఆర్జీఓలు, తహసీల్దార్లు, గృహ నిర్మాణ నిర్వహణ అధికారులతో అయితే సమావేశం అనేది శుక్రవారం అనేది నిర్వహించడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో కలెక్టర్ మాట్లాడుతూ ఇక జిల్లాలో అయితే మూడు లక్షలకు పైగా లబ్ధిదారులు అయితే ఉన్నట్లుగా అయితే గుర్తించడం అనేది జరిగింది. ఇక ఇళ్ల స్థలాలు మంజూరు చేశారని, ఇక వీటిలో ఇక తొలి విడతలో సుమారుగా మనం చూసినట్లయితే ఒకటి పాయింట్ ఐదు లక్షల గృహాలను అయితే నిర్మాణం చేపట్టబోతున్నట్లుగా అయితే తెలిపారు. ఇక ఈ విషయంలో భాగంగా ఇదే సమయంలో సబ్ కలెక్టర్లు, ఆర్డీఓలు అలాగే తమ పరిధిలోని మండలాల్లో లేఅవుట్లను అయితే సందర్శించి ఏమైనా సమస్యలు గుర్తిస్తే కనుక వెంటనే వాటిని అయితే పరిష్కరించాలి అని కూడా మనకి సూచించారు. ఇక డీమార్కింగ్ కాని చోట్ల ఏదైతే డీమార్కింగ్ అవ్వలేదో వాళ్ళకైతే వెంటనే పూర్తి చేయాలన్నారు. అలాగే పెద్ద లేఅవుట్లు ఎక్కడైతే ఉన్నాయో ఇక ఈ పెద్ద లేఅవుట్లపై అయితే పెద్ద మనసు పెట్టాలి అన్నట్లుగా కూడా మనకి గృహ నిర్మాణ శాఖ అధికారులకైతే కలెక్టర్ ఇంతియాజ్ గారు అయితే సూచించడం అనేది జరిగింది. అంటే వాటిలో ఇక శ్రమ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఈ విషయమై కూడా వాళ్ళు పెద్ద మనసుతోటి ఆ పనులన్నీ చకచక పూర్తి చేయాలన్నట్లుగా అయితే ఇన్ఫర్మేషన్. ఇక ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్లు కె మాధవీలత, ఎల్ శివశంకర్, సబ్ కలెక్టర్లు హెచ్ఎం ధ్యానచంద్ర తదితర అధికారులు అయితే పాల్గొని మనకి ఈ విధి విధానాన్ని అయితే ఈ విధంగా చేయాలన్నట్లుగా అయితే సూచించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఈ ఇళ్ల పట్టాల విషయమై జియో ట్యాగింగ్ వారంలో అయితే పూర్తి చేయాలంటూ వచ్చిన ఇన్ఫర్మేషన్ని మనకి జిల్లా కలెక్టర్ ఇంతియాజ్ గారు అయితే వివరించారు.
ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలాగే ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మన ఛానల్కి ఒక సపోర్టివ్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుందని మర్చిపోకండి. Thank you for watching.